నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానం ద్వారా రెండు మూడు గంటల్లో స్వామివారిని సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం అసంభవమని తెలిపారు ఏపీ మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం. ఆదివారం ఉదయం ఏపీ విరామ సమయంలో తిరుమల ఆలయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎల్వి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న హిందూ ధర్మ ప్రచారాన్ని మరింత పెంచాలని టీటీడీ చైర్మన్ కు విజ్ఞప్తి చేశారు. ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించినా త్వరితగతిన స్వామివారి దర్శన భాగ్యం కల్పించడం కష్టతరమని చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానానికి స్వస్తి పలికి సామాన్య భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాలని టీటీడీకి సూచనలు చేశారు.
నమో వెంకటేశాయ. నిన్న తిరుపతిలో కంచి కామకోటి పీఠాధిపతి స్వామివారి యొక్క ఆధ్వర్యంలో వారి సమక్షంలో జరిగిన అగ్నిహోత్ర సదస్సుకు రావడం జరిగింది. ఈరోజు స్వామివారికి వచ్చి మరొకసారి దర్శనం చేసుకుని వారి యొక్క అనుగ్రహం కోసం ప్రార్థించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విశిష్టతను మనం అనునిత్యం కూడా చూస్తున్నాం. అనేక ప్రాంతాల్లో జరుగుతున్న ధర్మ ప్రచార కార్యక్రమాలకి ఇంకా గొప్ప ఊపు ఇవ్వవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మన చైర్మన్ గారిని మరొకసారి కోరుతున్నాను. అలాగే నేను వస్తున్నప్పుడు దారిలో భక్తుల సంభాషణ, తిరుమలలో దర్శనాన్ని మూడు గంటల లోపల గంట లోపల చేయించగలుగుతాము అని ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు. నాకు తెలిసినంత వరకు అది అసంభవం. దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు. ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో. కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు. కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి ఇవాళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే. కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది అని వారికి నేను మీ ద్వారా సవినయంగా మనవి చేస్తూ ఆ ఆలోచనకి స్వస్తి చెప్పవలసిందిగా పెద్దలందరినీ కోరుతున్నాను. ఇది జరగ జరిగే పని కాదు. ఇంతకు పూర్వం మనం చూసాం, అనేక మంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, చైర్మన్లు అనేక ఆలోచనలు వారు ప్రయత్నం చేశారు. కాబట్టి ఇవాళ ఇది కొత్తగా చేయడానికి లేదు, ఆలయాన్ని మనం ముట్టుకోవడానికి లేదు. కాబట్టి దయచేసి దాన్ని విరమించవలసిందిగా నేను అందరినీ మరొకసారి కోరుతూ మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.